మహిళా అధ్యక్షురాలు కూడా ఆవిడకి ఎస్టీ నుంచి గుమ్మడి సంధ్యారాణి ఆవిడ కూడా ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి అవకాశం కల్పించారు. ముస్లిం మైనార్టీ నుంచి ఫరూక్ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఆర్య వైశ్య నుంచి టీజీ భరత్ ఇచ్చారు. ఆ రెడ్ల నుంచి ఆనోకి బీసీ జనార్దన్ రెడ్డికి, మడింపల్లి రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఆ కాపుల్లో నిమ్మల రామానాయుడు పాలకొల్లు నుంచి, ఆ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి, కందుల దుర్గేష్ నిడదవోలు నుంచి అవకాశం ఇచ్చారు. అలీ బలిజ నారాయణకి అవకాశం ఇచ్చారు. ఆ కమ్మ నారా లోకేష్, నాదెండ్ల manohar, పయ్యావుల కేశవరావు, గొట్టిపాటి రవికి అవకాశం ఇచ్చారు. బీసీ యవ పార్థసారథి సత్యకుమార్ ఇద్దరికి బీజేపీ నుంచి అవకాశం ఇచ్చారు సత్యకుమార్కి. బీసీ మత్స్యకార కొల్లు రవీంద్రకి అవకాశం ఇచ్చారు. బీసీ తూర్పు కాపు నుంచి అయితే కె శ్రీనివాస్కి అవకాశం ఇచ్చారు. కొప్పుల వెలమ అచ్చెన్నాయుడికి అవకాశం ఇచ్చారు. బీసీ గౌడ అనగానికి అవకాశం ఇచ్చారు. బీసీ శెట్టిబలిజ వాసు శెట్టి, కురుబ సవితకి అవకాశం ఇచ్చేలాగా మొత్తం రాష్ట్రంలో ఉన్న సామాజిక వర్గాలందరూ కూడా సమానంగా న్యాయం చేసే విధంగా సామాజిక సమీకరణలు అయితే చక్కగా ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా కొత్త వారికి ఎక్కువ అవకాశం, ఇందులో కొత్త వారికి మంత్రులుగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక విధంగా వీళ్ళందరూ కూడా పార్టీ పరంగా పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా చాలా పార్టీని అధికార పార్టీ వైసీపీ నుంచి వాళ్ళు పెట్టే ఇబ్బందుల నుంచి ఎదుర్కొన్నారు. అనిత అవ్వచ్చు, లేకపోతే పయ్యావుల కేసు అవ్వచ్చు, మొత్తం వీళ్ళందరూ కూడా పార్టీని ఎదుర్కొని పార్టీని కాపాడుకుంటా కష్టపడి నిన్న చంద్రబాబు కూడా చెప్పడం జరిగింది. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి పెద్దపీట వేస్తామని చెప్తారు. ఇప్పుడు ఈ జాబితా చూస్తుంటే అదే విధంగా కనిపిస్తుంది. కానీ ఉత్తరానికి సంబంధించి ముఖ్యంగా అయిన పాత్రలు ప్రధానంగా చెప్పుకోవాలి. అయిన పాత్రలు దాదాపు 5 ఏళ్లుగా కూడా ఆయన్ని వేధిస్తూనే ఉన్నారు, అనేక కేసులు పెడతానున్నారు, అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరి ఆయన పదవి ఇందులో బెర్త తగ్గకపోవడం పట్ల అయిన పాత్ర అభిమానులు అయితేనే, అనుచరులు అయితేనే విశాఖలో కాస్త నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అయితే అయిన పాత్రని ఏ విధంగా ఇంకా మంచి అవకాశం ఇచ్చి ఉపయోగించుకుంటారు అంటే కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు కూడా అవకాశం లేదు. పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం నిలబడిన వాళ్ళకి ఇస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గంటా శ్రీనివాసరావు 4 సంవత్సరాలు ఎక్కడ కూడా కనిపించలేదు. ఆఖరి సంవత్సరంలో వచ్చి మళ్ళీ ఆయన టికెట్ పొంది గెలిచారు. ఆయనకి ఈసారి మంత్రి పదవి లేదనే ప్రచారం కూడా జరిగింది. అందులో భాగంగా ఆయన మంత్రి పదవి దక్కలేదు. కానీ అయిన పాత్రకి అయితే దక్కపోవడం పట్ల ఆయన అనుచరులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారో వేచి చూడాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మంది సీనియర్లకి ఈసారి పదవి దక్కలేదు. వీళ్ళందరూ కూడా పార్టీ పరంగా ఉపయోగించుకుంటారా, లేకపోతే నామినేట్ పోస్టులతో వాళ్ళందరూ కూడా సంతృప్తి పరుస్తారా, వీళ్ళందరూ కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. సుధాత్రి.
అయితే మహిళలకు 3 స్థానాలు కల్పించారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సుధాత్రి, ఇప్పుడు ఒక రేషియో ప్రకారం అంటే 7 ఎమ్మెల్యేలకి ఒక మంత్రి పదవి కింద ఇవ్వడం జరిగింది. అంటే 21 ఎమ్మెల్యే ఉన్నటువంటి జనసేనకి ఒక 3 ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. 8 మంది ఉన్నటువంటి బీజేపీకి ఒక ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ టీడీపీకి అత్యధికంగా ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మహిళలకు కూడా కొంత రేషియో కేటాయించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్నికైనటువంటి మహిళలు సమర్థత లేకపోతే పార్టీ పరంగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు అయితే వీళ్ళందరూ కూడా సమీకరణ చేసుకుని మహిళకి అవకాశం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు కూడా మహిళ పెద్దపీట వేస్తారు, ఎక్కువ అవకాశం ఇస్తారని కూడా భావించారు. కానీ ఈసారి ఎక్కువ మంది దాదాపు 164 మంది కూటమి నుంచి ఎమ్మెల్యేలు గెలుపొందడంతో వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మహిళలు కూడా ఈసారి చాలా మంది కూడా ఎమ్మెల్యేలు కావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా సంతృప్తి పరిచే అవకాశం లేదు. కానీ మహిళల్ని వేరే విధంగా నామినేటెడ్ పోస్టుల ద్వారా కానీ పార్టీ పరంగా కానీ వేరే విధంగా వాళ్ళందరూ కూడా మొత్తం వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇచ్చేందుకు అయితే చంద్రబాబు కృషి చేస్తారని పార్టీ క్యాడర్ అయితే పార్టీ నాయకులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక విధంగా 3 పదవులు ఇవ్వటం అనేది తక్కువే అని వాళ్ళందరూ కూడా అభిప్రాయపడినప్పుడు కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేని చాలా నామినేషన్ పదవులు ఉన్నాయి, కార్పొరేషన్ పదవులు ఉన్నాయి, వాటిని కూడా ఉపయోగించుకుని అందరూ కూడా సముచిత న్యాయం కల్పిస్తారని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Vasu. మంత్రివర్గంలో సామాజిక కేటాయింపుల విషయానికి వస్తే 8 మంది బీసీలు, 2 ఎస్సీలు, 1 ఎస్టీ, ముస్లిం మైనారిటీ, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. 4 కాపులు, 4 కమ్మ, 3 రెడ్లు అవకాశం ఇచ్చారు. బీజేపీ నుంచి మంత్రివర్గంలో ఎవరికి చోటు కల్పించాలన్న విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో చర్చించేందుకు చంద్రబాబు వేచి ఉండటంతో జాబితా ప్రకటించడంలో జాప్యం జరిగినట్లు సమాచారం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరికి మంత్రి పదవులు దక్కినాయి. సో దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
రాత్రి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం 15 స్థానాలకు 15 కూటమి అభ్యర్థులు గెలవగా వీరిలో ఇద్దరికి మంత్రి పదవులు అయితే దక్కినాయి. అయితే ప్రతిసారి కూడా ముగ్గురికి మంత్రి పదవులు దక్కుతాయంటూ కూడా ఆశావాహులు ఎక్కువ మంది దాదాపు 7 మంత్రి పదవుల కోసం రేసులో పోటీ పడగా వారిలో ఇద్దరికి మాత్రమే మంత్రి పదవి లభించింది. అందులో ప్రధానంగా పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడుకు మంత్రి పదవి దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన దాదాపు కూడా సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ అటు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి నేతగా గుర్తింపు పొందారు. అంతేకాకుండా పార్టీ కార్యక్రమాలు చేయడంలో కూడా ప్రధానంగా ఒక వినూత్న శైలిలో ప్రచారాలు కానీ కార్యక్రమాలు కానీ చేసుకుంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కీలక నేతగా కూడా ఆకట్టుకోవడం అయితే జరిగింది. దాదాపు 3 సార్లు ఆయన వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి 2024లో గెలవడంతో హ్యాట్రిక్ కూడా పాలకొల్లు నుంచి తెలుగుదేశం పార్టీలో ఖాతాలో వేయడం అయితే జరిగింది. 2014లో నవ్యాంధ్రప్రదేశ్ లో మొదటిసారి పోటీ చేయగానే గెలుపొందినటువంటి నిమ్మల రామానాయుడు 2019లో రాష్ట్ర వ్యాప్తంగా అటు వైసీపీ ఫ్యాన్ గాలి వీచినప్పటికీ కూడా పాలకొల్లులో మాత్రం తెలుగుదేశం జెండానే ఆయన ఎగురవేశారు. 2019లో రెండోసారి గెలుపొందారు.
ఆ తర్వాత అధికారంలో లేకపోయినప్పుడు కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా పాలకొల్లును నిలబెట్టుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనపై అనేక మంది నేతలను దింపుతూ కూడా అభ్యర్థులను మార్చుతూ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో మూడవసారి పాలకొల్లు ఎమ్మెల్యేగా దాదాపు 67,000కు పైగా మెజార్టీతో ఆయన విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టడం అయితే జరిగింది. దీంతో రామానాయుడుకి తొలి ప్రాధాన్యతలోనే చంద్రబాబు కేబినెట్ లో ఆయనకు మంత్రి పదవి దక్కబోతుంది. ప్రస్తుతం పాలకొల్లులో కూడా ఆయన అభిమానులందరూ కూడా ఆనందోత్సాహాలు వెలువరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక రామానాయుడుతో పాటు రెండవ మంత్రి పదవి నిడదవోలు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందినటువంటి జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ కు చోటు దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. కందుల దుర్గేష్ జనసేన పార్టీలో క్రియాశీలక నేతగా ఉండడంతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అయితే ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన తాత కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్ గా రాజమండ్రిలో పనిచేసిన అనుభవం ఉంది. ఆ తర్వాత ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా ఒక టౌన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఆ తర్వాత జనసేన పార్టీలో చేసి జనసేన పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ పార్టీని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా నిలబెట్టడంలో ఆయన ఫలించిందని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ప్రయత్నం తూర్పుగోదావరి జిల్లాలోనే అత్యధికంగా కూడా అటు జనసేన పార్టీకి ఉండడంతో ఆయనకు బుచ్చి చౌదరికి సీటు ఇవ్వడంతో రాజమండ్రి రూరల్, అక్కడి నుంచి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గానికి సీటు ఇవ్వడం అయితే జరిగింది. దీంతో ఆయనకు సీటు ఇవ్వడంలో కాస్త అన్యాయం చేసినప్పటికీ కూడా మంత్రి పదవి ఇచ్చి ఆయనకి న్యాయం చేశారంటూ కూడా అటు ఈ రోజు ఆయన అభిమానులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిడదవోలు అసెంబ్లీ జనసేన పార్టీ నుంచి ఆయన గెలుపొందడంతో ప్రస్తుతం ఆయన కూడా ఈ రోజు మంత్రి పదవి దక్కించుకోవడం అన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా రెండు మంత్రి పదవులు ఇస్తే అందులో ఒకటి తెలుగుదేశం పార్టీకి, ఒకటి జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. రెండు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకే ఇవ్వడం అనేది కూడా ప్రధానంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇద్దరు కూడా ఆంధ్ర యూనివర్సిటీలోనే ఎంఏ అలాగే పీజీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. రామానాయుడు పిహెచ్డి చేస్తే కందుల దుర్గేష్ ఎంఏ చేయడం అయితే జరిగింది. ఇద్దరు కూడా ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు. వారిద్దరికి కూడా ఈ రోజు మంత్రి పదవులు దక్కడంతో వారి అభిమానులు అయితే హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. సుధాత్రి,
అయితే భార్గవ్, మంత్రివర్గంలో కాపులకు 4 స్థానాలు కల్పించారు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అది ఖచ్చితంగా కూడా అటు ప్రధానంగా గోదావరి జిల్లాలో కీలకంగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గంలో అటు పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత కావడం, అలాగే ఇటు కందుల దుర్గేష్ గాని రామానాయుడు గాని ఈ విధంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు ఇక్కడ అత్యధిక పెద్దపీట వేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఆ పార్టీలో వచ్చింది. అయితే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఒక్కొక్కరికి మాత్రమే ఈరోజు కాపులకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి ఉండాల్సి ఉండగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం ఇచ్చిన రెండు పదవులను కూడా కాపు సామాజిక వర్గానికి నేతలకి ఇవ్వడంతో మిగిలిన బీసీ సామాజిక వర్గంలో కానీ అటు ఎస్సీ సామాజిక వర్గంలో కానీ మంత్రి పదవి ఆశించిన వారి నుంచి కాస్త అలకబూనేటువంటి అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడి నుంచి పితాని సత్యనారాయణ మాజీ మంత్రి, ఆయన అటు కాంగ్రెస్ హయాంలో వైఎస్ కేబినెట్ లో మంత్రిగా పనిచేశారు. అలాగే చంద్రబాబు హయాంలో 2014లో కేబినెట్ లో కూడా మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు, సీనియర్ నేతగా ఉన్నారు. అయితే ఆయనకు మాత్రం ఈసారి మంత్రి పదవి దక్కలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆయన స్థానంలో అదే సామాజిక వర్గం బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి రామచంద్రాపురం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ కు ఈసారి మంత్రి పదవి ఇవ్వడంతో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఓ రకంగా మేము న్యాయం చేసామంటూ కూడా ఆయనకు సర్ది చెప్పుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా అటు మచిలీపట్నం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేకి మరోసారి అక్కడ మంత్రి పదవితో ఈ విధంగా బీసీలకు న్యాయం చేసిన కోటాలో పితాని సత్యనారాయణను పక్కన పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 2014లో కూడా ఆయన గెలిచి మంత్రిగా పనిచేసిన సందర్భంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈఎస్ఐ కుంభకోణంలో ఆయన ఇరుక్కోవడం కానీ ఆయన మీద తీవ్ర ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈసారి మంత్రి పదవి విషయంలో ఆయన్ని దూరం పెట్టారనేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇతర నేతలు అటు రఘురామకృష్ణరాజు కీలకంగా రాష్ట్రంలో ఉన్నారు. రఘురామకృష్ణరాజు ఖచ్చితంగా స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేస్తారని, లేదంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఎన్నో ఊహాగానాలు, చర్చలు, అలాగే ప్రచారాలు కూడా జరిగినాయి. ఈ తరుణంలో రఘురామకృష్ణరాజుకు కూడా మంత్రి పదవి ఇవ్వకపోవడంతో ఈ రోజు కాస్త ఆయన అభిమానులు అయితే తీవ్ర నిరాశకు చెందినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఆయనకు ఎంపీ పదవి, నర్సాపురం ఎంపీ టికెట్ ఇస్తారు, ఎంపీగా గెలుస్తారు, కేంద్ర మంత్రి అవుతారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తే చివరి నిమిషంలో కూటమిలో ఏ ఒక్క పార్టీ కూడా నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టాయి. ఆ తర్వాత అనేక వివాదాలు నడుమ ఎమ్మెల్యే రామరాజును పక్కన పెట్టి ఆ స్థానంలో ఉండి అసెంబ్లీ నుంచి టికెట్ ఇవ్వడం అయితే జరిగింది రఘురామకృష్ణరాజుకి. అయితే తర్వాత ఆయనకి మంత్రి పదవి వస్తుందంటూ కూడా అందరూ ఊహించారు. 57,000 మెజార్టీతో గెలవడంతో రఘురామకృష్ణరాజు స్పీకర్ అవుతారంటూ కూడా అనేక మంది సోషల్ మీడియాలో ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రఘురామకృష్ణరాజు ఈ రోజు పక్కన పెట్టేసి ఈ రోజు మరి మంత్రి పదవి అనేది కూడా ఇవ్వకపోవడంతో మరి నిజంగా స్పీకర్ ఇస్తారా లేదంటే అది కూడా ఇవ్వకుండా దూరం పెడతారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఈ రోజు రఘురామకృష్ణరాజు అభిమానులు అయితే ఖచ్చితంగా కాస్త నిరుత్సాహంలో ఉన్నారు. అటు కేంద్ర మంత్రి అవ్వాల్సిన వ్యక్తి ఈ రోజు రాష్ట్ర మంత్రి కూడా అవ్వలేదనేటువంటి ఆవేదన వారిలో ఉన్నదని అయితే ఖచ్చితంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. గోదావరి జిల్లాలో కీలకంగా ఉన్నారు కాబట్టి రఘురామకృష్ణరాజు కోసం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాల్లో కూడా తెలుగు అభిమానులు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలంటూ కూడా వారి అభిమానులు కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా క్షత్రియ సామాజిక వర్గాన్ని కూడా ఈ ప్రాంతంలోనే మొదటి నుంచి అటు ఎంతో మంది ఎమ్మెల్యేలు గెలవడం కానీ, గత ఎన్నికల్లోనే చూసుకుంటే వైసీపీ నుంచి చెరుకువాడ రంగనాథరాజుకి వైసీపీలో మంత్రి పదవి ఇచ్చారు. అలాగే ముదునూరు ప్రసాద్ రాజుకి ప్రభుత్వ చీఫ్ విప్ పదవి ఇచ్చారు. ఈ విధంగా క్షత్రియులకి పెద్దపీట వేసుకుంటూ వచ్చారు. అలాగే తెలుగుదేశంలో కూడా ఈ ప్రాంతంలో క్షత్రియులకి పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆ సామాజిక వర్గాన్ని నుంచి అటు బీసీల నుంచి కానీ ఇటు ఆ క్షత్రియుల నుంచి కానీ ఈ విధంగా ఆ వారి వారి నేతలకు సంబంధించి ప్రతిపాదనలు ఫలించలేదనేటువంటి పరిస్థితి ఈ రోజు వారిని కాస్త కలచివేస్తుంది. మరి ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు కానీ ఇంకా ఎన్నో ఉంటాయి కాబట్టి కూటమిలు ఎంతో మంది త్యాగం చేయాల్సి ఉంటుంది కాబట్టి వారందరికీ ఏ విధంగా న్యాయం చేస్తారు, ఇప్పటికే హామీలు ఇచ్చారా లేదా అనేది మాత్రం తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అందులో ఇక్కడి నుంచి ఇద్దరికి మంత్రి పదవులు దక్కడం, అందులో ఒకటి తెలుగుదేశంకి, ఒకటి జనసేనకి, ఈ రెండు పార్టీలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎమ్మెల్యేలుగా 15 మంది కూడా పోటీ చేశారు కాబట్టి బీజేపీ ఎక్కడా పోటీ చేయలేదు కాబట్టి వారిద్దరికి రెండు పార్టీలకి సమన్యాయం చేశామని చెప్పుకోవడంలో మాత్రం కూటమి సఫలీకృతమైందని అయితే చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి Sudhatri.
Right, thank you Bhargav. రాష్ట్ర మంత్రివర్గంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ముగ్గురికి చోటు దక్కింది. జాబితాలో జనసేన అధినేత పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్, నిడదవోలు నుంచి విజయం సాధించిన కందుల దుర్గేష్, రామచంద్రపురం నుంచి గెలిచిన వాసంశెట్టి సుభాష్ కు చోటు దక్కింది. జనసేనాని మంత్రివర్గంలో చేరి కీలక బాధ్యతలు చేపడతారని ఆది నుంచి వినిపిస్తున్నదే. ఆయన తరువాత ఎవరికి బెర్తులు ఖరారవుతాయని ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో అనూహ్యంగా కందుల దుర్గేష్, సుభాష్లకు అవకాశం లభించింది. ఈ ముగ్గురు తొలిసారి ఎమ్మెల్యేలుగా నెగ్గిన వారే కావడం విశేషం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గణేష్, చెప్పండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి ముగ్గురికి చోటు దక్కింది, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే సోదాద్రి, సీనియర్లకు అవకాశం లేకుండా ముగ్గురు కూడా కొత్త వ్యక్తులకే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ మంత్రివర్గంలో చోటు కల్పించారనే చెప్పాలి. మనం చూస్తున్నాం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం హోదాతో పాటుగానే ఈ శాఖల్లో ఏ మంత్రి అంటే ఏ శాఖ కేటాయిస్తారనేది ఉత్కంఠగా మారింది. హోంశాఖ కేటాయిస్తారా, లేదంటే పంచాయతీరాజ్ కేటాయిస్తారా, లేదంటే ఇంకా ఏదైనా ఇతర శాఖలు కేటాయిస్తారనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంది. శాఖలు ఖరారు కాకపోవడం, పేర్లు మాత్రమే సెలెక్ట్ చేయడం, ఇవాళ సాయంత్రం కానీ రేపటిలోపు శాఖలకు సంబంధించినటువంటి వివరాలు ప్రభుత్వం నుంచి బయటకు వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. మనం చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా మంది సీనియర్లు ఉన్నారు. మొత్తం 19 నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ అనేది కూటమి చేయడం జరిగింది. ఇక్కడ ఏడోసారి ఎమ్మెల్యే గెలిచినటువంటి బొచ్చయ్య చౌదరి ఆయనకు మంత్రి పదవి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. అదేవిధంగా జ్యోతుల నెహ్రూతో ఉన్నారు, ఆయన కూడా సీనియర్ పొలిటీషియన్, ఆయనకి మంత్రి పదవి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. ఇంకా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ నుంచి బీజేపీ వెళ్లి బీజేపీ నుంచి పోటీ గెలుపొందారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా ఉన్నారు, ఆయనకి మంత్రి పదవి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. మాజీ హోంమంత్రిగా చేసినటువంటి చినరాజప్ప ఉన్నారు, ఆయనకి మంత్రి పదవి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. కోనసీమ జిల్లాలో సీనియర్ నేతగా ఉన్నటువంటి ఐతాబత్తుల ఆనందరావు కూడా మంత్రి పదవి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వీరిలో ఎవరికి అవకాశం లేకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కందుల దుర్గేష్ కాపు సామాజిక వర్గం నుంచి నిడదవోలు నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయనకు అవకాశం కల్పించారు. శెట్టిబలిజ సామాజిక వర్గంలో కీలకంగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ కు రామచంద్రపురం నుంచి ఆయన గెలుపొందారు, ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ కి ముందు నుంచి ఇస్తారని మంత్రివర్గంలో చోటు ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ కందుల దుర్గేష్ కావచ్చు, వాసంశెట్టి సుభాష్ కావచ్చు, వీరిద్దరు పేర్లు కూడా ఎక్కడ తెర మీదకు రానటువంటి సందర్భం. కొంత కందుల దుర్గేష్ సీనియర్ పొలిటీషియన్ కాబట్టి ఆయనకి ఇస్తారన్న ఊహాగానాలు కూడా కొంత కొద్ది వాటికి నడిచినటువంటి సందర్భం. కానీ అనూహ్యంగా వాసంశెట్టి సుభాష్ కి ఇక్కడ జిల్లాలో కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నుంచి మంత్రివర్గంలో చోటు కల్పించారు. అయితే సామాజిక వర్గ పరంగా చంద్రబాబు కూర్పు చేశారనేది ప్రధానంగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ కాపు సామాజిక వర్గం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఆ సామాజిక వర్గాలు ఉంటారు కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత వీరిద్దరికి ఇచ్చారని తెలుస్తుంది. వాసంశెట్టి సుభాష్ కూడా శెట్టిబలిజ సామాజిక వర్గం ఈ స్థాయిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ సుభాష్ కి చోటు కల్పించారని చెప్పొచ్చు. కానీ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఇస్తారని చెప్పి ఐతాబత్తుల ఆనందరావు ఎక్స్పెక్టేషన్ చేశారు. కానీ ఆయనకి ఇక్కడ ఇవ్వలేదు. కేవలం కాపు, శెట్టిబలిజ సామాజిక వర్గాలకి చంద్రబాబు ప్రాధాన్యత కల్పించారనే చెప్పాలి. అయితే శాఖల విషయానికి వచ్చేసరికి ఎవరికి ఏ శాఖ కేటాయిస్తారనేది తెలీదు. కానీ ముఖ్యంగా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ కి ఇచ్చేటువంటి శాఖ మీద ఉత్కంఠగా నడుస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఆయనకి హోదా ఏ స్థాయిలో ఉంటుంది? ఎందుకంటే ఇటు జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఒక అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి చంద్రబాబు కూడా ఒక అధ్యక్షుడు. ముఖ్యమంత్రి పవర్ షేరింగ్ ఉంటుందని చెప్పి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ సీనియర్ నాయకుడు, గత 14 ఏళ్ళు సీఎం గా చేసినటువంటి అనుభవం చంద్రబాబు ఉంది కాబట్టి చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇందులో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాతో పాటుగానే ఈ మంత్రి పదవుల్లో ఎలాంటి శాఖ కేటాయిస్తారనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంది సోదరి.
అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి కదా, వీళ్ళకి ఎలాంటి పోర్ట్ఫోలియోలు ఇచ్చే అవకాశం ఉంది గణేష్?
అంటే సాధారణంగా మనం చూస్తున్నాం మంత్రి అంటే కొత్తగా వచ్చినటువంటి సందర్భంలో టూరిజం అలాంటి డిపార్ట్మెంట్లు కేటాయించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ యువకుడు కాబట్టి టూరిజం లేదా స్పోర్ట్స్ ఇలాంటివి కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. కందుల దుర్గేష్ సీనియర్ పొలిటీషియనే కాబట్టి ఆయనకి ముఖ్యమైనటువంటి బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. ఎందుకంటే 24 మంది మంత్రులు ఉన్నారు. అందులో గతంలో పనిచేసినటువంటి మంత్రులు కూడా ఉన్నారు. ఎందుకంటే అచ్చెన్నాయుడు ఉన్నాడు, గతంలో మంత్రిగా పనిచేశారు. కొల్లు రవీంద్ర ఉన్నాడు, గతంలో మంత్రిగా పనిచేశాడు. నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, ఆయనకు కూడా సుదీర్ఘ అనుభవం ఉంది. పి నారాయణ మున్సిపల్ శాఖ పనిచేశారు. అయితే అనిత కొత్తగా మంత్రివర్గంలో చోటుగా వచ్చినటువంటి సందర్భంలో ఆమెకి ఏమి ఇస్తారనేది చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి చాలా మంది ఉన్నారు. ఇందులో ఎవరికి ఏ శాఖ కేటాయిస్తారనేది చూడాల్సి ఉంది. సీనియర్లకు మాత్రం ముఖ్యంగా కీలకమైనటువంటి మంత్రి పదవులు ఉంటాయి. మిగిలినటువంటి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులకు మాత్రం కొంత బాధ్యత ఏవైతే మిగిలినటువంటి స్పోర్ట్స్ కావచ్చు, ఇతర శాఖలు అయితే కేటాయించే అవకాశం ఉంది. So
Right, thank you Ganesh. Andhra Pradesh నూతన మంత్రివర్గం ఖరారైంది. 24 మంది మంత్రులతో ఏపీ కేబినెట్ ఉండనుంది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత జాబితా ప్రకటించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గంలో టీడీపీకి 20 పదవులు కేటాయించగా జనసేనకు 3, బీజేపీకి 1 పదవి దక్కింది. మంత్రివర్గంలో ముగ్గురు మహిళలకు స్థానం కల్పించారు. 17 మంది కొత్త వారికి మంత్రులుగా అవకాశం దక్కింది. నారా లోకేష్ కు కేబినెట్ లో చోటు కల్పించారు.
మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్, కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్.